ఏం శివన్న, ఏంది అరుగుతున్నావు?
చలి పెడుతుంది.
గీ చలికే చలి అంటున్నావు ఏంది?
చలి బాగా పెడుతుంది, ఎందుకో ఏమో బలి చలి బాగా అయిపోయింది.
నువ్వు ముసలిలో అవుతున్నావే, అందుకోసం ఏంటిది?
ఏం ముసలోని నేను? ఎందుకైతేనే నేను ముసలోని? ఇంతకన్నా పెద్ద పెద్ద చలిలు చూసినా, కథ చూసినా, కార్ఖాన చూసినా, ఆఫ్ పెట్టుకున్నా, గరం గరం మిర్చీలు వేసుకొని ఆ ఒక్క క్వార్టర్ సీసాల 90 పోసి, గ్లాసుల కొన్ని చల్లటి నీళ్ళు పోసి ఇట్లా తాగి మిర్చి ఒక్కటి కుట్టుకని వేసుకున్నావు అనుకో, చలి అనేది దెంకపోతుండే మా జమానాలో.
కాదన్న, ఇప్పుడు మిర్చేనా, ముక్క లేదా?
ఏ, మిర్చే బెటరు. మళ్ళా ముక్క అంటే తెల్లారి వరకల్లా ముడుచుకొని అంటారు కదా.
అంతే అంట.
మిర్చి అంటే స్పాట్.
అంతేనా? ఇంకానే మరి ఎటు వచ్చినావు?
ఇట్లా ఇంతకుముందే జగిత్యాల పోయి వచ్చినా, ఇక చలి ఎక్కువ అనిపించింది, వచ్చి ఉన్నా ఈడ అంతే.
మరి స్వెటర్ బిటర్ ఏం లేదా అన్న?
స్వెటర్ వేసుకునే అలవాటు నాకు చిన్నప్పటి నుంచే లేదు.
అంతేనా?
చలి నేను నా వయసులో ఉన్నప్పుడు బండ అంత 16 వక్కలే అయింది.
ఇప్పుడు?
ఇప్పుడు బండనే నిన్ను 16 వక్కలు చేసినట్టు ఉంది.
ఇంకానే మరి?
ఈ అంత మంచిది. మరి ఏమన్నా మందు అలవాటు ఉందా మరి?
నాకైతే అలవాటు లేదు అన్న.
ఈ మందు అలవాటు లేకుంటే కదా వేస్ట్ అయినా. మనం భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు అన్ని అలవాట్లు చూడు
చుక్క లేదు, ముక్క లేదు అన్న అలవాటు. ఏం చేద్దామే?
అన్ని అలవాట్లు చూడు
అందరికి అన్ని అదృష్టాలు రాయడన్న దేవుడు.
నాకైతే మొత్తం అదృష్టం రాసిండు, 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 స్టాప్ పెట్టిండు.
అంతేనా? అంటే ఇప్పుడు స్టాప్ అంటే ఎట్లా?
స్టాప్ పెట్టంటే బీపీ, వయసు. ఈ అప్పట్లోనేమో మనం గట్క తిని కొంచెం స్టాండర్డ్ ఉంటుంటే.
అంటే ఆ కాలం మనిషివేనా నువ్వు? గట్క తిన్న
ఆ కాలం లెక్క గట్క తిన్నా స్టాండర్డ్ ఉన్నా. ఇప్పుడు అన్ని మందు వచ్చే వరకల్లా ఏమో పొడుగు బియ్యం అట, సన్న బియ్యం అట, పొట్టి బియ్యం అట అని తినే వరకల్లా అది నాకు ఎటు సమజ్ కాక అన్ని
మళ్ళీ రేషన్ బియ్యాల సన్న బియ్యం ఏమంటారు ఇప్పుడు?
ఈ రేషన్ బియ్యం సన్న బియ్యం ఇస్తుండు మన అన్న.